Praise the Lord. అందరు బాగున్నారా? మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎవరికైనా అనారోగ్యం ఉన్నా, యేసు నామంలో దేవుడు వాటిని మీ నుండి తొలగించి మిమ్మల్ని ఆరోగ్యవంతంగా సంతోషంగా ఉంచాలనేది నా కోరిక. Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల ప్రాంతంలో చిత్రీకరించడమైంది. నిన్నటి దినాన అంటే సెప్టెంబర్ లెవెన్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం నాడు విజయవాడ రూరల్ నున్న అక్కడ డీమార్ట్ పక్కన ఉన్న బిషప్ రక్షణానందం గారి ఫెయిత్ వర్షిప్ చర్చి అక్కడ సేవకుల సదస్సుకి వెళ్ళాను. ఒక్క మాట నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి వాళ్ళ వల్ల చాలా ఘోరం. చీ చీకుర్తి ఇస్రాయేల్, నలభై ఐదు యాభై ఉంటుంది వయసు. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోత అతని పరిస్థితి. భార్య, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళని పోషించాలి, వాళ్ళకి విద్యాబుద్ధులు చెప్పించాలి, అది ఉండదు. ఎందుకంటే అతని మీద అసూయత కాదు. అతను ఎక్కడైనా ఏదైనా మీటింగులు జరిగితే నేను ఆరాధన నడిపించగలను, నేను ఈ కార్యక్రమం నడిపించగలను అని ఎవరిని ఎవరి ప్రమేయం లేకుండా గబుక్కుని వెళ్ళి మైక్ పట్టుకుంటాడు. నిన్న చాలా ఇబ్బంది పెట్టాడు ఇశ్రాయేలు. నువ్వు ఒక ఆరు సంవత్సరాల క్రితం విజయవాడ రైల్వే స్టేషన్లో చాయ్ చాయ్ టీ అమ్మడం తప్పులేదు, నువ్వు అమ్మావా లేదా? అప్పుడు నీ పేరేంటి? కుమార్. టీ అమ్మడం తప్పే కాదు. ఆ తర్వాత విజయవాడ పంజా సెంటర్లో రాగి జావా అమ్మావు. రెండు మూడు సార్లు నా దగ్గర పెట్టుబడి కూడా చేయబదులు తీసుకున్నావు. మనం హెచ్చించుకోకూడదురా బాబు, నువ్వు చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తావు. సేవకుడికి అది ఉండాల్సిన ఇది లేదు. ఈ వీడియో ద్వారా నీకు హితబోధ చేద్దామని నేను అక్కడ చెప్తామంటే గోల గోలగా ఉంది. చర్చి ఉందంటావు, అది అబద్ధమే. నీ పేరు అసలు చీకుర్తి ఇస్రాయేల్ అనే చలామణి అవుతున్నావు. నిన్ను మేస్త్రి అని కూడా అంటుంటారు, తెలుసా నీకు ఆ సంగతి?
అంటే ఎక్కడైనా సేవకుల సదస్సు జరిగితే, ఇది ఇప్పుడు తగ్గిందిలే స్పీడు, కొందరిని పోగు చేసి పలానా చోట సేవకుల సదస్సు ఉంది, రెండు వందలు ఇస్తారు ఛార్జీలకి, భోజనం పెడతారు అని ఒక పది మందిని నా నాయకత్వంలో వీళ్ళని తీసుకొచ్చానని మళ్ళీ అక్కడ ఆ సదస్సు నిర్వాహకుల దగ్గర ఈయన వంతు పర్సంటేజ్ అడిగి తీసుకుంటాడు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ ఆడంగులు అయితే మరీ ఘోరం. ఇక వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నా, నా అంత భక్తురాలు లేదు అనేసి ఉదయం ఒక చోట, మధ్యాహ్నం అక్కడికి వెళ్తే ఒక బైబిల్ను భోజనం పెడతారు, అక్కడి నుండి సాయంత్రం పలానా చోట ఉంది. ఛీ, ఇందువల్ల వీళ్ళకి సేవకులు అసలు వీళ్ళకంటే వాళ్ళు మతోన్మాదులే రైట్ ఏమో. వీళ్ళు బువ్వ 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 బ్యాచ్ అన్నమాట. చాలా బాధగా ఉంది, నిన్నటి నుండి మరవలేకపోయా. ఎందుకంటే భోజనానికి అదే ప్రేమ విందుకి ప్లేట్లో కొద్దిగా పెట్టారు, మళ్ళీ వెళ్ళి తిందామంటే ఓ ఆడోళ్ళు దూరిపోతున్నారు. తగ్గించుకున్నా నేను అసలు, ఎందుకంటే సేవకుల సదస్సు వెళ్తుంటా, ఒకటి నా బట్టల మీద దేవుని వాక్యాలు ఎంబ్రాయిడరీ చేయించుంటుంది, అది అందరు చదువుకోవాలని, అది నా పరిచర్య. రెండవది అక్కడ ఏదైనా విశేషాలు, దైవికమైన వర్తమానాలు అవి నేను తెలుసుకోవాల్సింది ఏదైనా ఉంటుందేమో అని వెళ్తుంటా. ఇది మెయిన్ కారణం ఏంటంటే ఊరు వాడ తిరగటానికి అది కారణం. దేవుని సేవకు ఐదు రకాలు ఉన్నాయి. అదేంటంటే కొందరిని అపోస్తులుగా, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్థికులుగా, కొందరిని కాపర్లుగా, ఉపదేశులుగా ఇలాగా. నాకు చర్చి లేదండి, ప్రేయర్ టవర్ని కంటిన్యూ చేస్తున్నాను. కొంతమంది ఎన్నిసార్లు వీళ్ళు వీడియోలు చూడరు అనుకుంటా, వాళ్ళకి ఇష్టమైనప్పుడు చూస్తారేమో. మేము విజయవాడలో ముగ్గురు అన్నదమ్ములం, నేను చివరి వాడిని. విజయవాడ వన్ టౌన్లోని సెయింట్ యాంటోనీస్ ఆర్సిఎం స్కూల్లో ఐదో తరగతి, ఆ తర్వాత దానికి కూతవేటు దూరంలో ఉన్న గాంధీజీ మున్సిపల్ హై స్కూల్లో సెవెంత్ డిస్కంటిన్యూ చేశాను. దేవుడిచ్చిన తలాంత ఏంటంటే தமிழ் ரொம்ப நல்லா பேசுவேன், படிக்கிறதுக்கு எழுதுக்கு எழுதுறதுக்கு தெரியாது. ఉర్దూ మేరా మతలబ్ హిందీ భీ అచ్చా బాత్ కర్తా హూం, తెలుగు, ఇంగ్లీష్ నాలుగు భాషలు. ఇదన్నీ గొప్ప కోసం కాదు, పనికి మాలిన నాకు దేవుడిచ్చిన తలాంతుల్ని నేను చెప్తున్నా. కొందరు నన్ను ముస్లిం అనుకుంటారు, సాహిబ్ గారు అనుకుంటారు నా గడ్డాన్ని చూసి. కొందరు నన్ను ప్రవక్త గారు, ఈ తరం ప్రవక్త గారు అంటుంటారు. సరే, ఎందుకంటే ఫేస్బుక్లో కూడా కొందరు అడుగుతుంటారు, అయ్యా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని. నా ఫోన్ నెంబరు ఒకే ఒక్కసారి చెప్తున్నా, nine three nine one Nine three nine one four five zero one nine one. అందరి కోసం ప్రార్థన చేస్తుంటానండి, మీరైనా చేయించుకోవచ్చు. నిన్న చెప్పాను కదా, నున్నలో జరిగిన ఆ సదస్సులో పాల్గొని వచ్చాను. నిన్నటి దినాన నా చిన్న కుమార్తె, ఆమె బర్త్డే అన్నమాట. అదేవిధంగా నిన్నటి దినాన విశేషం ఏంటంటే పదమూడు వందల వీడియోలు చేశాను దేవుని మహాకృపతో. అంటే ఇప్పుడు ఇది పదమూడు వందల ఒకటవ వీడియో. దేవుని చిత్తమైతే కంటిన్యూ చేస్తాను, లేకపోతే పదమూడు వందల పదమూడుతో ఆఫ్ చేసేస్తాను. దేవుని చిత్తం. నేను ఇలా అనుకుంటున్నా, దేవుడు ఏమనుకుంటున్నాడు తెలియదు కదా. స్తుతిగానమే పాడనా, జయ గీతమే పాడనా, నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినయ్యుందును. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినయ్యుందును. స్తుతిగానమే పాడనా, శ్రేష్టమైనది నీవిచ్చు వరములు, లౌకిక జ్ఞానము కంటే ఎంతో ఉపయుక్తమైనది. శ్రేష్టమైనది నీవిచ్చు వరములు, లౌకిక జ్ఞానము కంటే ఎంతో ఉపయుక్తమైనది. నీ శ్రేష్టమైన పరిచర్యలకై కృపావరములతో నన్ను అలంకరించితివి. నీ శ్రేష్టమైన పరిచర్యలకై కృపావరములతో నన్ను అలంకరించితివి. స్తుతిగానమే పాడనా. హల్లెలూయా. అన్నట్టు ఈరోజు తారీఖు ఎంత? సెప్టెంబర్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం మధ్యాహ్నం ఈ వీడియో చిత్రీకరించడమైనది. దేవుని చిత్తం ఏమయ్యిందో, పదమూడు వందలు వీడియోలు నాతో చేయించిన దేవుడు, ఆయన చిత్తం ఏంటో తెలీదు. మీరు నా గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
ఈరోజు సామెతలు ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. సామెతలు మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, అద్వితీయ సత్యదేవుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞత వందనాలు ప్రభువా. అనంతమైన నీ ఉచిత కృప వల్లనే నేను, నా కుటుంబంలో ప్రతి ఒక్కరూ, కవిత మంజూష, మైపూడి కృప, మంటి మురళి, జెట్టి శ్యాంబాబు గారు, ఈ వీడియో చూస్తున్న బిడ్డలు అనంతమైన నీ ఉచిత కృప వల్ల సంపూర్ణ ఆరోగ్యంతో సజీవుల లెక్కలో క్షేమంగా ఉన్నాము, క్షేమంగా ఉంటాము. అందుని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞత వందనాలు ప్రభా. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా విశ్వాసులు కాకపోయి ఉంటే కూడా వాళ్ళతో నీవు మాట్లాడు ప్రభా. వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా ఉంచు ప్రభువా. ఈ వీడియో నీవు మహిమపరచబడాలి, నేను తగ్గించబడాలి, ఆ ఉద్దేశంతో. అయితే నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తానన్నావు ప్రభువా. ఎంతోమంది జనాలు తమ సమస్యకు పరిష్కారం జ్యోతిషం, వెళ్ళి జ్యోతిషం అడగాలని, అదేవిధంగా భూత వైద్యాలు, దెయ్యం పట్టిందేమో, అరిష్టం వచ్చిందేమో అనుకుంటూ తాయితుల కోసం వెళ్తుంటారు. అలాంటి జనాన్ని నాకు స్వాస్థ్యంగా ఇవ్వు ప్రభువా. నన్ను నీ ప్రవక్తగా అభిషేకించినందుకు స్తోత్రం ప్రభువా. నా ద్వారా నీ నామంలో అద్భుత కార్యాలు జరిగితే అప్పుడు నేను బహిరంగంగా ప్రవక్త అని పెట్టుకుంటాను ప్రభువా. ప్రవక్తకు ఉండాల్సిన అర్హతలు కొన్ని నాలో ఉంచావు ప్రభా, అయినా ఇంకా నేను పరిపక్వం చెందలేదు అని అనుకుంటూ ఇంకొన్నాళ్ల తర్వాత బహిరంగంగా నేను ప్రవక్త అని చెప్పుకుంటాను ప్రభువా. ప్రస్తుతం రెవరెండ్ రత్నం ఫ్రాన్సిస్ అనే నా పేరు కొనసాగుతుంది ప్రభువా. మరొకసారి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని, ఇప్పుడు నేను పేర్కొన్న వాళ్లను ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచి, వాళ్ళు నీ నుండి కోరిన వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా వాళ్ళ అవసరాలు నెరవేర్చి నీ మహిమ వాళ్ళు తెలుసుకోవటానికి సహాయం చేయమని, మతోన్మాదులు మాకు అన్నీ తెలుసు, బైబిల్లో ప్రతి విశేషం క్షుణ్ణంగా మాకు తెలుసు, మేము బైబిల్ పండితులం అన్నట్టుగా నిన్ను విమర్శిస్తూ బైబిల్, పవిత్రమైన బైబిల్ గ్రంథాన్ని నల్లట్ట పుస్తకాన్ని కాల్చివేస్తూ చించివేస్తున్న క్రైస్తవుల్ని, క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి స్త్రీలకు నిర్బంధంగా బొట్లు పెడుతూ, సువార్థికుల్ని ఇబ్బందులు పెడుతూ వాళ్ళ మీద దాడి చేస్తున్న వాళ్ళందరినీ, అదేవిధంగా ఆ మతోన్మాది శివశక్తి దుర్గుణ, అదే కరుణాకర సుగుణ, లలిత్ కుమారి, హమారా ప్రసాద్, భాస్కర్ రాజు, అదేవిధంగా ఎక్స్ క్రిస్టియన్ అని వాళ్ళ దగ్గర, అంటే క్రైస్తవ వ్యతిరేకుల దగ్గర జీతాలు తీసుకుంటూ పబ్బం గడుపుకుంటున్న స్టీవెన్, ప్రవీణ్ ప్రవీణ్ ఇంకా ముదిగొండ శివప్రసాద్, అతనికి చాదస్తం ఎక్కువ, దైవజ్ఞానం తక్కువ. అదేవిధంగా పార్వతి, ఇంకా కరాటే కళ్యాణి, వాళ్ళందరూ సత్యం తెలుసుకోవటానికి వాళ్ళు ఇప్పటి వరకు చేసిన విమర్శలు, పరిశుద్ధ గ్రంథాన్ని తగలబెట్టడాన్ని క్షమించి వాళ్ళు సత్యం తెలుసుకోవటానికి సహాయం చేయమని, నా శేష జీవితం నీతో నేను కొనసాగుతూ నమ్మకంగా ఉండాలని, ఈ ఒంటరి జీవితంలో నేను తొంటరిగా మారకుండా నాతో నీవు ఈ వృద్ధాప్యంలో నీవు దగ్గర ఉండి నాతో ఎక్కువ ప్రార్థన చేయించమని మీ కుమారుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో నిండు మనసుతో ప్రార్థించి పొందుకున్నాను తండ్రి, ఆమేన్. నాకు ఈ సంవత్సరంలో పామర్రులో ఎబినేజర్ పరిచర్యల పేరిట పాస్టర్ స్పర్జన్ రాజు గారు, అదేవిధంగా కన్యాకుమారి స్వస్థలంగా ఉండి హైదరాబాద్లో ఉంటున్న బిషప్ డాక్టర్ Francis జగన్ గారిని, ఆయన తమిళ్ ఎంత అనర్గళంగా మాట్లాడతాడు, తెలుగు అంత స్పష్టంగా వాక్యోపదేశం చేస్తారు. అదేవిధంగా తేలప్రోలులో పరిచర్య చేస్తున్న దైవజనులు వైఎస్ రాజు గారిని ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచి వాళ్ళ ప వాళ్లను పరిచర్యలో బలంగా వాడుకోమని, నాకు తెలిసిన దైవజనులందరినీ దీవించమని మీ కుమారుడు మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నిండు మనసు ప్రార్థిస్తున్నాను, ఆమేన్.
பிஷப் ஐயா Francis ஜெகன் அவர்களே, நான் தமிழ் படிக்கிறது எழுதுறது எனக்கு தெரியாது. உங்ககிட்ட நிறைய தமிழில் பேசலான்ட்டு ரொம்ப ஆசையாக இருக்கும். ஆனால் லாங்குவேஜில் ஆந்திரா லாங்குவேஜ் கலந்து போயிடுது. அதுக்காக என்னை மன்னிப்பு கொடுங்க. எனக்காக நீங்கள் ஜெபம் பண்ணுங்க. உங்களுக்காக நான் ஜெபம் பண்ணுறேன். உங்களுக்காக பாஸ்டர் ஒய்எஸ் ராஜு அவருக்காக நான் ஜெபம் பண்ணிக்கிறேன். தயவு செய்து என்னை உங்கள் ஜெபத்தில் ஞாபகம் வச்சுக்கோங்க. ప్లీజ్, దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కుటుంబంలో విరిదిరాజు ఒకడు చూస్తుంటాడండి, ఏది ఫేస్బుక్, తర్వాత తాళ్ మ్యూజిక్ సలీం గారు చూస్తుంటారు. చాలా సంతోషం. मेरा खानदान में विरदिराज एक जना देखता है। मेरा सगे वाले किसी भी वो वीडियो देखने, फेसबुक देखने मौका मिलता नहीं। తీరిక లేదు, చూడటానికి ఇంట్రెస్ట్ లేదు. టీవీ మాత్రం సావధానంగా చూస్తారు గంటల తరబడి. అంతేగాని నా వాళ్ళలో అందరినీ అనట్లా, సర్లే అందరినీ అన్నట్టే ఒక విధంగా టీవీకి టెలివిజన్లో గంటసేపు కార్యక్రమం చూడటానికి అవకాశం ఉంటుంది, వీలుంటుంది. కానీ నా యొక్క స్టేటస్ని కానీ వీడియో కానీ అదే యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఆ వ్యూవర్స్లో చూసిన వాళ్ళలో వాళ్ళ పేర్లు కనబడదు. ఏదేమైనా ఎన్ని తలచినా ఏది జరిగినా దేవుడి చిత్తమే. దేవుడు మహిమపరచబడాలి, నేను తగ్గించబడాలి. అయితే ఇప్పటికే కొద్దిగా ఇబ్బంది పడుతున్న ఒంటరి జీవితంలో దేవుడు నేను చనిపోయే ఆఖరి క్షణం వరకు నా పనులు నేను చేసుకోవటానికి సహాయం చేయునుగాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రార్థన అవసరాలు ఏదైనా ఉంటే ఏసునందు, నా మీద కాదు, ఏసునందు నమ్మకం ఉంచి నాకు మీరు ఫోన్ చేస్తే nine three nine one four five zero one nine వన్కి ఫోన్ చేస్తే మీకోసం నేను ప్రార్థన చేస్తాను. All the best. God bless you.